ఇంకా మూడు ఉన్నాయి, మూడు అటాచ్ అయి ఉన్నాయి. దాన్ని ఏంటంటే అటాచ్ అయినట్లు కొద్దిగా లింక్ తగ్గట్టుగలిగారు. మూడు ఫ్రంట్కి తీసుకొచ్చే క్రమంలో ఒక ఇరవై మీటర్ల దాకా వచ్చింది ఫ్రంట్కి. వచ్చిన తర్వాత మళ్ళీ అది కొంచెం అందులో నీళ్లకి మునిగిపోయింది. అక్కడ ట్వంటీ ట్వంటీ మీటర్స్ అవతల ఉందండి. ఈ వాటర్ అంతా లీకేజ్ లేకుండా ఇంత లెక్కనే ఫిల్ చేసేస్తారు. ఫిల్ చేసి దానివల్ల వెయిట్ దిగింది టూ ఫీట్. తర్వాత ఈ వాటర్ లిఫ్ట్ చేయడం తోటి దాంతో పాటు మళ్ళీ టూ ఫీట్ కింద లేచింది.
మనకి అటేమో three and half feet lift అయిపోయింది sir. Three and half feet lift ఎయిర్లోనే
దాని మీద నిలబడి ఉన్నారు సార్, కింద బోటు మీద.
గేర్ రొటేట్.
అంటే అందరూ అలాగా
ఆ, అన్ని అన్ని చోట్ల చ-
చేయాల్సిందే సార్. దీని ఫ్యాన్ వెళ్ళి ఆ పక్క బోట్ లోపలికి ఇరుక్కుపోయింది.
దాని లెవెల్కి కిందకు ఉంది ఆ లెవెల్కి.
ఆ,
ఇప్పుడు ఆ బ్రిడ్జి అండర్ ఉంది కదా, దానికంటే డౌన్లో ఉంది.
అవును. అదిగో సార్, ఇప్పుడు ఆ గ్రూవ్ కనప.
ఓకే, పర్లే పర్లే పర్లే. బోట్ కూడా మనం ఆల్రెడీ మొదట నలభై టన్నులు అనుకున్నాం వెయిట్. తీరా చూస్తే ఇప్పుడు ఎనభై నుంచి వంద టన్నుల వరకు కూడా బోటు వెయిట్ ఉంటుంది. దగ్గర దగ్గర మూడు వందల టన్నుల శాండ్ ని యథేచ్ఛగా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా ఈ బోట్స్ ని తయారు చేశారు. దీనికి ఆల్రెడీ ఐరన్స్ కూడా చాలా ఎక్కువ. ఆల్రెడీ లోపల ఇన్నర్ ఒకటి, మళ్ళీ అవుటర్, మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ ఐరన్ బెల్ట్స్, ఇట్లాగా మూడు త్రీ టైప్స్ స్ట్రక్చర్ ఐరన్ తో ఉండడం వల్ల వెయిట్ పెరుగుతుంది. కట్ చేద్దామని కూడా వీలు కాని పరిస్థితి. ఇటువంటి ప్రతిబంధకాలు ఎన్ని అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏజెన్సీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము అటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ ఇటు ఇరిగేషన్ కానీ మేము కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం.